నువ్వు ఈసారి లేదు, లేదు, ఒక సీరియస్ చెప్తున్నా. మహేందర్ అన్న.
మించిన నేతేడి, మా బస్తీల భారం మోసే మా నెత్తుటి బంధం, మా గుండెల బాధను తీర్చే మా నేస్తం నువ్వేలే, మా కన్నుల తడినే తుడిసే ఓ చల్లని నీ చేయి.
ఈరోజు మన జూబ్లీహిల్స్ గడ్డ మీద యాదవ్ బిడ్డ, బీసీల బిడ్డ, మన నవీన్ యాదవ్ గారి నామినేషన్ కార్యక్రమం కన్నుల పండుగ ఎంతో భారీ ఎత్తున వేలాది కార్యకర్తల అభిమానుల సమక్షంలో మరి ఈరోజు నామినేషన్ వేయడం జరుగుతుంది. జూబ్లీహిల్స్లో ప్రతి ఒక్కరు కూడా నవీన్ అన్న మంచి మెజార్టీతో గెలవాలని చెప్పేసి మరి అందరూ కూడా ముక్త కంఠంతో చెప్పడం జరుగుతుంది. యువకులు, మహిళలు, మరి అదేవిధంగా జూబ్లీహిల్స్లో SC, ST, BC, minority సోదరులందరూ కూడా నవీన్ అన్న మంచి మెజార్టీతో గెలుస్తారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. నవీన్ యాదవ్ గారికి భారీ మెజార్టీ రావాలని చెప్పేసి బీసీ సంఘాలు, ఎస్సీ సంఘాలు కూడా మద్దతు తెలుపుతున్నారు. మరి అదే విధంగా మన యువజన నాయకుడు నవీన్ యాదవ్ గారు మరి జూబ్లీహిల్స్లో మరి పెద్ద ఎత్తున ఈరోజు నామినేషన్ కార్యక్రమం విజయవంతం చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు, పెద్దలు, చిన్నలు, బీసీ నాయకులు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రాబోయే ఎలక్షన్లో నవీన్ యాదవ్ బంపర్ మెజార్టీతో గెలుస్తారని చెప్పేసి. జై నవీన్ యాదవ్. నవీన్.